దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. ఇలాగా ప్రమాణం చేయబడగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణం చేసి పూర్ణ మనస్సుతో ఆయనను వెతికి ఉండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆసా యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండవ మనం పద్నాలుగో అధ్యాయంలో అక్కడ ఒక మహాసైన్యము ఏమవుతుందంటే ఆ దేశం మీదకి దండెత్తి వచ్చారు. కూషీయుడైన జరాహు వారి మీద దండెత్తి, కూషీయుడైన జరాహు తొమ్మిదవ వచనం. మరి దండెత్తినప్పుడు ఆసా మహారాజు, కానీ ఈయన దగ్గర ఎంత సైన్యం ఉందో పద్నాలుగు అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూద్దాం. ఆ కాలమున డాళ్లను ఈటలను పట్టుకొను మూడు లక్షల మంది యూదావారును, కేడములు ధరించి విల్లువేయు రెండు లక్షల ఎనభై వేల మంది బెన్యామీనీయులను కూడిన సైన్యము ఆసాకు ఉండెను. వీరందరూ పరాక్రమశాలులై ఉండిరి. ఎంతమంది చూడండి, మూడు లక్షల మంది, తర్వాత రెండు లక్షల ఎనభై వేల మంది, అంటే ఇంచుమించు ఐదు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నా కూడా వీరందరినీ పక్కన పెట్టి ఆసా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాడు. మరి నీవు ఎంత గొప్ప వ్యక్తివైనా సరే, గొప్ప వ్యక్తివైనా సరే, అన్ని విషయాల్లో నీవు అభివృద్ధి పొందిన వ్యక్తివైనా సరే, లేదా కండబలము, గుండె బలము, హస్తబలము, ఇంకా ఏదైనా ఉండొచ్చు, అవన్నీ ఉన్న వ్యక్తివైనా సరే ఆశలాగా నిన్ను నీవు తగ్గించుకుంటే అద్భుతం చూడగలుగుతావు. పదకొండవ వచనం చూడండి, ఆసా ఏం చేస్తున్నాడు? ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు.
మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము, నిన్ను నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టే ఈ సైన్యము ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము అని అడుగుతున్నాడు. తర్వాత నీవు మా దేవుడవు, నరమాత్రుడు నీ పైన విజయం నొందనీయకుమని ప్రార్థింపగా ఈ ప్రార్థన విన్నాడు. తర్వాత పదిహేనో అధ్యాయంకి వచ్చే వరకు వాళ్ళు దేవుని యొద్ద పన్నెండవ వచనం నుంచి ఎవరైతే విచారణ చేయరో, పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైతే విచారణ చేయరో వారందరూ పదమూడవ వచనంలో మరణము విధించదమని నిష్కర్షణ చేసుకున్నారు. చూసారా, మరణం విధించమని నిష్కర్షణ చేసుకున్నారు. ఎందుకంటే మనకు వచ్చిన ఈ శ్రమ మామూలు శ్రమ కాదు. ఈ శ్రమను ఎదుర్కోవాలంటే దేవుని కృప, దేవుని దయవల్లనే అవుతుందని అందరిని, పిల్లలను, పెద్దలను, పురుషులను, స్త్రీలను అందరినీ దేవుని యొద్దకు తీసుకొచ్చారు. దేవుని యొద్ద వాళ్ళు విచారం చేస్తున్నారు. మనం ఇప్పుడు చదువుకున్న పదిహేను వచనం చూడండి. ఇలాగ ప్రమాణం చేయబడగా యూదావారందరూ సంతోషించారు. చూసావా, శ్రమలలో మనం సంతోషిస్తారా అంటే ఐదు లక్షల ఎనభై వేల మంది ఉన్నా కూడా వారందరూ పక్కన పెట్టి ప్రభువు సన్నిధికి వచ్చారు. నీకెంతమంది ఉన్నా, నీకెంత ఆస్తిపాస్తులున్నా అవన్నీ పక్కన పెట్టి ఆయన పాదాలు పట్టుకుంటే అద్భుతాన్ని చూస్తావు. నీకు శ్రమలే ఉండొచ్చు, కష్టాలే ఉండొచ్చు, అవన్నీ విడిచిపోతాయి. నువ్వు వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. ఆయన చేయగలుగుతాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నీ శ్రమల నుంచి విడిపిస్తాడు, నీ బాధల నుంచి విడిపిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, నిన్ను ఆశీర్విస్తాడు. చూడండి, మొట్టమొదటి సంతోషించరి. రెండోది, వారు పూర్ణ హృదయంతో ప్రమాణం చేసి, పూర్ణ హృదయం అంటే హండ్రెడ్ పర్సెంట్తో, పూర్ణ మనసుతో ఆయనను వెతికిండురి. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభువాన్ని వెతికిండురి. మరి నువ్వు వెతుకుచున్నావా? శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని వెతుకుతే ఏమవుతాడో తెలుసా? యెహోవా వారికి ప్రత్యక్షమై, అంటే దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. అంటే స్వరం ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు, కల ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఏం చేస్తున్నాడు ఒక్కసారి మనం చూద్దాం. ప్రత్యక్షమై చుట్టూ నున్న దేశస్థులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. చూసారా ఏం చేస్తున్నాడు అక్కడ?
చుట్టూనున్న దేశస్థులతో యుద్ధం లేకుండా చేశాడు. ఈ యుద్ధం జరగకుండా చేశాడు. యుద్ధం లేకుండా ఇప్పుడు ఏం చేశాడు? వారికి నెమ్మది కలగజేశాడు. మరి మొదట్లో వాళ్ళు ఆ పద్నాలుగు అధ్యాయంలో పదకొండవ వచనంలో ప్రార్థన చేశారు కాబట్టి పదిహేనవ అధ్యాయంలో దేవుడు అక్కడ అజర్య మీదికి ఆత్మను పంపించాడు. అతడు ప్రకటించాడు. ప్రకటించి మీరు భయపడకండి, దేవుడు మీ పక్షంగా ఉన్నాడు, యుద్ధం చేస్తాడు అని వారిని ధైర్యపరిచాడు. ఇప్పుడు ఈ పదిహేనో వచనం వచ్చే వరకు పదిహేనో అధ్యాయంలో వారికి నెమ్మది దొరికింది. మరి నీకు నెమ్మది కావాలి, నీ కుటుంబంలో నెమ్మది, నువ్వు పనిచేసే కాడ నెమ్మది, ఉద్యోగం చేసే కాడ నెమ్మది, పొలం పొలం చుట్టుముట్టిన వారి నెమ్మది కావాలంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడితే అద్భుతాన్ని చూడగలుగుతావు, దీవెనలు పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలయ్యా దుష్టత్తుకుపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారందరూ మీ సన్నిధికి వచ్చారు తండ్రి. మీ సన్నిధిలో పూర్ణ హృదయంతో ప్రమాణం చేసి పూర్ణ మనసుతో మిమ్మల్ని వెతికినప్పుడు మీరు ప్రభు వారికి ప్రత్యక్షమై నాయన చుట్టూన్న దేశస్తులతో యుద్ధం లేకుండా వారికి నెమ్మదిచ్చిన దేవుడు నీకు వందనాలు. నీ ఒక్కడవే నెమ్మదిచ్చే దేవుడు, నీ ఒక్కడవే సమస్యను పరిష్కరించే దేవుడు, నీకు వందనాలు. విన్న మాటలు మా అందరి హృదయంలో నీరుగట్టి ఫలింపచేయండి. ఈ బిడ్డలందరికీ నెమ్మది మీరు దయచేయండి, మనశ్శాంతిని దయచేయండి అయా. ప్రతి సమస్య నుంచి విడిపించండి, మీరు మహిమ పొందండి. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.